దక్షిణ మధ్య రైల్వే జోన్ పరిధిలోని కాజీపేట బల్లార్ష సెక్షన్లో భారీగా రైళ్ల రాకపోకలకు అంతరాయం కలగనుంది. ఆసిఫాబాద్, రేష్ని స్టేషన్ల మధ్య మూడో లైన్ నిర్మాణం కారణంగా వేర్వేరు రోజుల్లో మొత్తం 78 రైళ్లను రద్దు చేశారు. 26 ఎక్స్ప్రెస్లను దారి మళ్లించి నడపనున్నారు. కనిష్టంగా ఒక రోజు నుంచి గరిష్టంగా 11 రోజుల పాటు రైళ్లు రద్దు కానున్నాయి. నేటి నుంచి జూలై 6వ తేదీ వరకు సికింద్రాబాద్, సిర్పూర్, కాగజ్ నగర్ల మధ్య తిరిగే కాగజ్ నగర్ ఎక్స్ప్రెస్ రైళ్లు రద్దయ్యాయి. ఈ నెల 28వ తేదీన పూణే కాజీపేట ఎక్స్ప్రెస్, జూలై 7వ తేదీన హైదరాబాద్ గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్లు రద్దయ్యాయి. వీటితో పాటు ముజఫర్పూర్, సికింద్రాబాద్, గోరఖ్పూర్ జడ్చర్ల, సికింద్రాబాద్ రాక్సల్, సికింద్రాబాద్ దానాపూర్, సికింద్రాబాద్ సుబేదార్గంజ్ మధ్య తిరిగే రైళ్లు కూడా పలు తేదీల్లో రద్దయ్యాయి. నిర్ణీత తేదీల్లో తెలంగాణ దురంతో ఎక్స్ప్రెస్లను దారి మళ్లించి నడిపించాలని దక్షిణ మధ్య రైల్వే నిర్ణయించింది. కాజీపేట మీదుగా వెళ్లే సికింద్రాబాద్ న్యూఢిల్లీ తెలంగాణ ఎక్స్ప్రెస్ను జూలై 4, 5, 6 తేదీల్లో నిజామాబాద్, ముద్ఖేడ్ మీదుగా మళ్లించనున్నారు. కాజీపేట, రామగుండం, మంచిర్యాల, బెల్లంపల్లి స్టేషన్లను ప్రయాణ మార్గం నుంచి తొలగించారు. న్యూఢిల్లీ నుంచి వచ్చే ట్రైన్ను జూలై 3, 4, 5 తేదీల్లో ముద్ఖేడ్, నిజామాబాద్ మీదుగా నడిపిస్తున్నారు. బెల్లంపల్లి, మంచిర్యాల, రామగుండం, కాజీపేట స్టేషన్లను ప్రయాణ మార్గం నుంచి తొలగించారు. ఇక సికింద్రాబాద్ నిజాముద్దీన్, నిజాముద్దీన్ సికింద్రాబాద్ రూట్లో నడిచే దురంతో ఎక్స్ప్రెస్ రైళ్లను జూలై 4, 5 తేదీల్లో నిజామాబాద్ మీదుగా దారి మళ్లించి నడిపిస్తారు.